పల్నాడు జిల్లా పిడుగురాల పట్టణంలోని శ్రీ సిరిడి సాయిరాం మందిరంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని స్వామివారికి మంగళ వాయిద్యాలతో దేవాలయ ప్రదక్షిణలు మరియు మంగళ తోరణంతో బాబావారికి విశేష ద్రవ్యములతో అభిషేకాలు నిర్వహించారు కార్యక్రమంలో దేవస్థాన చైర్మన్ శ్రీరామ్ వెంకట శ్రీనివాసరావు సత్యవతి దంపతులు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మైఖాన్ ఉంటే ఏరే ఏరే అసబ్ యవరసంతే గ్రేండులితా భయనం గొపా దర్శన దర్శన్ ధార్య భయనం ఇసుబుతార స్పష్టంగా యగ్రహ నమః సువేల